అందరికీ నమస్కారం. నేను మీ mandadapu Srinivasarao మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఢిల్లీ అసెంబ్లీ శాసనసభ ఫలితాల గురించి. రేపు ఫిబ్రవరి 5వ తేదీ 2025 తేదీన జరిగే పోలింగు త్రిముఖ పోటీతో ముందుకు వెళ్తున్న Congress party, Aam Aadmi party, Bharatiya Janata party త్రిముఖ పోటీతో గెలుపు గుర్రాలతో 70 స్థానాలు శాసనసభ నియోజకవర్గాలు ఉండగా 719 మంది బరిలో ఉన్నారు. వీరిలో గెలుపు గుర్రాలు ఎవరు? ఫిబ్రవరి 8వ తేదీన అనౌన్స్మెంట్ ఆల్రెడీ ఎన్నికల కమిషనర్ డిక్లేర్ చేయడం జరిగింది. ఫిబ్రవరి 8వ తేదీ ఎప్పుడు వస్తుందని చెప్పి ప్రజలు కూడా, దేశం మొత్తం కూడా ఫిబ్రవరి 8వ తేదీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అక్కడ ఢిల్లీ పీఠాన్ని 37 సంవత్సరాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించగా కేవలం 2 సంవత్సరాల 265 రోజులు మాత్రమే బీజేపీ పరిపాలించింది. ఆమ్ ఆద్మీ పార్టీ మీకు తెలియదేం కాదు, 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి మూడోసారి హ్యాట్రిక్ సాధించాలని చెప్పి మళ్ళీ బరిలో దిగి ఉన్నది. 70 స్థానాలు పోటీ చేస్తుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ బలహీనపడింది, కానీ కనీసం 2 నుంచి 3 సీట్లుగైనా ఫలితాలు దక్కించుకుంటుందని చూసి వేచి చూడాల్సిందే మనం. ఆమ్ ఆద్మీ పార్టీ అయితే 20 నుంచి 25 స్థానాల లోపే ఈసారి కైవసం చేసుకుంటుందని నా అంచనా. బీజేపీ మాత్రం 42 నుంచి 51 స్థానాలు వస్తాయని నా అంచనా వేయడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి ఘంటాపథంగా మీ ముందు చెప్పడం జరుగుతుంది. ఎన్నో ఎనాలిసిస్ తర్వాత ఈ ప్రకటన మీ ముందు ఉంచుతున్నాను. ఎన్నో శాంపిల్స్, ఎంతోమందిని రాజకీయ నాయకుల్ని, ప్రముఖులను అడిగి నేను ఈ విశ్లేషణ మీ ముందు ఉంచుతున్నాను. అందరికన్నా ముందుగా, అన్ని సర్వేల కన్నా ముందు ప్రతిసారి కొన్ని రాష్ట్రాల గురించి నేను తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, జార్ఖండే కావచ్చు, ఇలా ఎన్నో రాష్ట్రాల్లో నేను చెప్పిన ఎనాలిసిస్ ప్రకారం అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసి గతంలో నా వీడియోలు యూట్యూబ్లో పెట్టి ఉన్నాయి, మీరు చూడవచ్చును. అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీ గురించి నేను ముందుగానే చెబుతున్నాను. ఢిల్లీలో మాత్రం ఈసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి ఈ వసుంధర సర్వే ఫలితాలు మీ ముందు ఉంచబోతున్నాను. ఘంటాపథంగా ఇది చెప్పడం జరుగుతుంది. ఇది యథార్థం. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు నేను. కానీ నేను నా అనాలిసిస్ మాత్రం మీ ముందు ఉంచుతున్నాను.